హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరూ వారాహి దయ వల్ల అష్టైశ్వర్యాలతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మీకోసం నేను మంచి టాపిక్తో వచ్చాను. ఆ టాపిక్లోకి వెళ్ళి నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు తీసే వీడియో మీకు రావాలి కదా, నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి రాబోయే రోజులు చాలా ముఖ్యమైనవి. ఆ రోజులు ఏమిటంటే వారాహిదేవి నవరాత్రులు అనమాట. అంటే గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఈ వీటిని రహస్యంగా చేసుకుంటారు, ఎవరికి చెప్పకుండా, ఎవరికి తాంబూలాలు ఇవ్వకుండా అమ్మవారి వరకే తాంబూలాలు ఇచ్చుకొని ఆ తాంబూలం మనమే తీసుకోవాలన్నమాట. అలాగా ఈ నవరాత్రుల్ని రహస్యంగా చేసుకుంటారు. ఈ గుప్త నవరాత్రులను ఎవరైతే రహస్యంగా చేసుకుంటారో, అంటే గుప్తంగా చేసుకుంటారో వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదండి, అమ్మవారి అనుగ్రహం లభించాలంటే ఈ నవరాత్రులు ఖచ్చితంగా చేయాలి. ఎవరైతే వారాహిదేవిని పూజిస్తారో వాళ్ళు ఈ నవరాత్రులు ఖచ్చితంగా చేశారంటే మీకున్న ఎటువంటి సమస్యలు తొలగిపోతాయి. మీకు భూ తగాదాలు కానీ, కోర్టు సమస్యలు కానీ, ఆస్తి సమస్యలు కానీ ఏదైనా సరే ఈ నవరాత్రులు చేసి చూడండి, మీకే తెలుస్తుంది బాగా. ఈ నవరాత్రుల వల్ల మీకు కలిగే ఫలితాలు కూడా మీకు తెలుస్తాయి. వారాహి నవరాత్రులు రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం ముగింపు తేదీలు. వారాహి నవరాత్రులు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ కోదినామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసం శుక్లపక్షం ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు శనివారం ప్రారంభమై పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు ఉంటుంది. ఈ నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారిని ధ్యానించుకుంటారో, అమ్మవారికి అన్నీ చేసి పెట్టుకుంటారో వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మనమైతే మొదటి రోజు నుంచి ఈ నవరాత్రులు అయితే చూసుకుందాము. వారాహి నవరాత్రి ఒకటవ రోజు ఆషాఢ శుక్ల పాడ్యమి, ఆ రోజే మనకి మొదలవుతుంది. తిథి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు శనివారం రాత్రి నాలుగు ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభమై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రాత్రి తెల్లవారుజామున నాలుగు ఇరవై ఆరు వరకు ఉంటుంది. నైవేద్యాలు పాల పాయసం, పొంగలి. తాంబూలం అయితే ఖచ్చితంగా ప్రతినిత్యం పెట్టాలి. ప్రతినిత్యం ఈ తాంబూలం అమ్మవారు ఒక్కొక్క అవతారం ఎత్తుతారు కాబట్టి ప్రతినిత్యం తాంబూలం అనేది రవిక, గాజులు, ఆకువక్క, పండ్లు, పూలు, పసుపు తాడు, పసుపు కుంకుమ అనేది తాంబూలం పెట్టి అమ్మవారికి సమర్పించాలి. ఒకవేళ మీరు అమ్మవారిని నవదుర్గా రూపంలో పూజించే వాళ్ళు శైలపుత్రిగాను, అష్టమాతృకలో పూజించే వాళ్ళు ఇంద్రాణిదేవిగాను, వారాహిదేవిగా పూజించే వాళ్ళు ఉన్మత్త వారాహిదేవిగాను పూజించాలి. ఇది ఒకటవ రోజు పూజ. ఒకటవ రోజు పూజలో ఎవరైతే కలశం అఖండ దీపం పెట్టుకునే ఆనవాయితీ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకొని అఖండ దీపం కానీ కలశం కానీ పెట్టుకొని తొమ్మిది రోజులు నిష్టగా చేసుకోవాలి. తొమ్మిది రోజులు కలశాన్ని కానీ అఖండ దీపాన్ని కదిలించకూడదు. అంతేకాదు, అఖండ దీపం అన్ని పెట్టిన తర్వాత గణపతి పూజ అయితే ఖచ్చితంగా చేయండి. గణపతి పూజ చేసిన తర్వాత వారాహి నవరాత్రులు మొదలు పెట్టుకోవాలి. వారాహి నవరాత్రి రెండవ రోజు ఆషాఢ శుక్ల విదియ తిథి ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రాత్రి తెల్లవారుజామున నాలుగు ఇరవై ఆరు నుంచి ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాలుగు యాభై తొమ్మిది వరకు ఉంటుంది. నైవేద్యాలు కట్టు పొంగలి, పులిహోర. పూజా విధానం వచ్చేసి నవదుర్గ రూపంలో పూజించే వాళ్ళు బ్రహ్మచారిణిగాను, అష్టమాతృక రూపంలో పూజించే వాళ్ళు బ్రహ్మీదేవిగాను, వారాహిదేవి రూపంలో పూజించే వాళ్ళు బృహత్ వారాహిగాను పూజించాలి. తాంబూలం మాత్రం యథావిధిగా ప్రతినిత్యం పెట్టాలి. తాంబూలంలో పెట్టాల్సిన ద్రవిక, గాజులు, ఆకు ఒక్క, పండ్లు, పసుపు కుంకుమ, పసుపు తాడు ఇవి ఖచ్చితంగా తాంబూలంలో పెట్టండి. వారాహి నవరాత్రి మూడవ రోజు ఆషాఢ శుక్ల తదియ తిథి ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం తెల్లవారుజామున రాత్రి నాలుగు యాభై తొమ్మిది నుంచి తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం తెల్లవారుజామున ఆరు తొమ్మిది వరకు ఉంటుంది. నైవేద్యాలు బెల్లం పాయసం, కొబ్బరి అన్నం. నవదుర్గ రూపంలో పూజించేవారు చంద్రఘంటాదేవిగాను, అష్టమాతృకలో పూజించేవారు వైష్ణవిదేవిగాను, వారాహిదేవిగా పూజించేవారు స్వప్న వారాహిగాను పూజించాలి. ఈ రోజు కూడా తాంబూలం యథావిధిగా తాంబూలంలో అయితే ఏవైతే పెట్టారో అవి అమ్మవారికి సమర్పించుకోవాలి. వారాహి నవరాత్రి నాలుగవ రోజు ఆషాఢ శుక్ల చవితి తిథి తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం తెల్లవారుజామున ఆరు తొమ్మిది నుంచి పది జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం ఏడు యాభై రెండు వరకు ఉంటుంది. నైవేద్యాలు దద్దోజనం, అల్లం గారెలు. అష్టమాతృక రూపంలో పూజించే వాళ్ళు మహేశ్వరి దేవిగాను, నవదుర్గా రూపంలో పూజించే వాళ్ళు కుష్మాండదేవిగాను, వారాహిదేవి రూపంలో పూజించే కిరాత వారాహిగాను పూజించాలి. తాంబూలం యథావిధిగా ఎలా పెట్టాలో అలా పెట్టండి. వారాహి నవరాత్రి ఐదవ రోజు ఆషాఢ శుక్ల పంచమి తిథి పది జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం ఏడు యాభై రెండు నుంచి పదకొండు జూలై రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం పది మూడు వరకు ఉంటుంది. నైవేద్యాలు పెసరపప్పు అన్నం, దద్దోజనం. నవదుర్గా రూపంలో పూజించేవారు స్కందమాతగాను, అష్టమాత్రికల్లో పూజించేవారు కౌమారి దేవిగాను, వారాహిదేవిగా పూజించాలి శ్వేత వారాహిగాను పూజించాలి. తాంబూలం యథావిధిగా పెట్టండి. వారాహి నవరాత్రి ఆరవ రోజు ఆషాఢ శుక్ల షష్ఠి తిథి పదకొండు జూలై రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం పది నాలుగు ఏఎం నుంచి పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు ముప్పై మూడు వరకు ఉంటుంది. నైవేద్యాలు పులిహోర, కేసరి. నవదుర్గా రూపంలో పూజించే వాళ్ళు కాత్యాయని దేవిగాను, అష్టమాతృకల్లో పూజించే వాళ్ళు కాళీ చాముండిగాను, వారాహిదేవిగా పూజించే వాళ్ళు ధూమ్ర వారాహిగాను పూజించండి. అమ్మవారికి తాంబూలం యథావిధిగా ఎలా పెట్టాలో అలా పెట్టండి. వారాహి నవరాత్రి ఏడవ రోజు ఆషాఢ శుక్ల సప్తమి తిథి పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పగలు పన్నెండు ముప్పై మూడు నుంచి పదమూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు శనివారం మధ్యాహ్నం మూడు ఐదు వరకు ఉంటుంది. నైవేద్యాలు శాకాన్నం, కదంబ. నవదుర్గా రూపంలో కాలరాత్రిగాను, అష్టమాతృకల్లోని శాకాంబరి దేవిగాను, వారాహి రూపంలో మహావారాహిగాను పూజించండి. వారాహి నవరాత్రి ఎనిమిదవ రోజు ఆషాఢ శుక్ల అష్టమి తిథి పదమూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు శనివారం మధ్యాహ్నం మూడు ఐదు నుంచి పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం ఐదు ఇరవై ఆరు వరకు ఉంటుంది. నైవేద్యాలు చక్కెర పొంగలి, బెల్లం పానకం. నవదుర్గా రూపంలో పూజించే వాళ్ళు మహాగౌరీదేవిగాను, వారాహిదేవి రూపంలో పూజించే వాళ్ళు వార్తాలి వారాహిగాను, అష్టమాతృకలో పూజించే వాళ్ళు వారాహిదేవిగాను పూజించండి. వారాహి నవరాత్రి తొమ్మిదవ రోజు ఆషాఢ శుక్ల నవమి తిథి పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం ఐదు ఇరవై ఆరు నుంచి పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రాత్రి ఏడు పంతొమ్మిది వరకు ఉంటుంది. నైవేద్యాలు పానకం, దానిమ్మ పండు, లడ్డు. మహా నవదుర్గా రూపంలో సిద్ధిదాత్రిగాను, అష్టమాతృకల్లోని లలిత పరమేశ్వరిగాను, వారాహిదేవిగా దండని వారాహిగాను పూజించండి. తాంబూలం యథావిధిగా ఎలా పెట్టాలో అలా పెట్టండి.
అంతా పూజ అయిపోయిన తర్వాత వారాహి నవరాత్రులు అయిపోయిన తర్వాత అమ్మవారికి ఉద్యాపన ఉద్వాసన ఎలా పలకాలి అంటే, ఒకవేళ రాత్రి పూజ చేసేవాళ్ళు పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉదయాన్నే అమ్మవారికి ఉద్యాపన పలకాలి. అంటే కలిసింగాని పీఠం పెట్టుకునే వాళ్ళు మూడు సార్లు కదిపి అమ్మవారికి ఉద్యాపన పలకాలి. ఒకవేళ తెల్లవారుజామున పూజ చేసేవాళ్ళు పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున అమ్మవారికి కలశాన్ని పీటని కలిపి ఉద్యాపన పలకాలి. అమ్మ, ఈ నవరాత్రులు మీకు విజయవంతంగా మేము పూర్తి చేసుకున్నామని అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకొని ఆ రోజు యథావిధిగా తాంబూలం పెట్టుకొని ఉద్యాపన పలకండి. ఇది అయితే నేను మొదటిసారి చేసిన వారాహి నవరాత్రి, అప్పుడు ఫోటో తీసాను. ఇలా చేయండి. ఒకవేళ మీ అందరికీ ఈ నవరాత్రులు చేసుకున్న తర్వాత అమ్మవారి అనుగ్రహం లభించిందంటే మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. ఒకవేళ మేము ఈ పూజ చేయలేము అక్క, మాకైతే ఇంట్లో ఇలా పెట్టుకోకూడదు అనుకునే వాళ్ళు ఒక్కరోజైనా సరే అమ్మవారికి పూజ చేయండి. ఒకవేళ మేము ఆ రోజు కూడా మేము పూజ చేయలేము అనుకునే వాళ్ళు, నేను తర్వాత అమ్మవారికి మంత్రాలని ప్రతినిత్యం ఎలా పలికి ఎలా చెప్పాలో అమ్మవారికి ఈ మంత్రాలు పలికినా చాలు, నవరాత్రుల్లో మీకు అనుకున్న పనులు నెరవేరుతాయి. ఎందుకంటే ఇవి చాలా శక్తిమైన నవరాత్రులు కాబట్టి ఈ మంత్రాలను పలికిన వారికి కూడా చాలా మేలు జరుగుతుంది. నెక్స్ట్ వీడియో అమ్మవారికి కావాల్సిన మంత్రాలు ఏంటో చెప్తాను. ఆ తర్వాత వీడియోలో నవరాత్రులు ఎలాంటి సాంబ్రాణి వేస్తే అమ్మవారికి బాగా నచ్చుతుంది అనేది కూడా మీకు ఖచ్చితంగా చెప్తాను. నన్ను అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలి. నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారము. ఓం నమః శివాయ.